హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే స్కూల్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. అయితే టిఫిన్ ఇంటి దగ్గర తినలేదు అక్కి, అందుకని చెప్పేసి బాక్స్లో అయితే పెట్టుకుని తీసుకెళ్తున్నాను, అక్కడ తినిపిద్దాము అని చెప్పి. కొంచెం టైం ఉంటుంది అనమాట అక్కడ, అందుకని ఇంకా అక్కడ తినిపిద్దామని తీసుకెళ్తున్నాను. అయితే నా దగ్గర శారీస్ తీసుకున్న ఒక ఆవిడ ఏంటంటే బ్లౌజులు కూడా కుట్టించేయండి మీరే, మా ఇంటి దగ్గర ఎవరు లేరు అని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పేసి నా దగ్గర తీసుకున్న శారీస్కి బ్లౌజులే కాకుండా ఇంకా వేరే బ్లౌజులు కూడా తెచ్చుకున్నారనమాట. కాటన్ బ్లౌజులు తెచ్చుకున్నారు పీసెస్. అవి లైనింగ్ వేయించేసి మీరే కుట్టించేయండి, మాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు అని చెప్పేసి అన్నారనమాట. సరేలే అని చెప్పేసి ఇంకైతే నేను అది తీసుకున్నాను. అది మిషన్ దగ్గరికి ఇచ్చేసి నేను స్కూల్కి వెళ్తాను అనమాట. అయితే ఆవిడ తెచ్చుకున్న ఈ బ్లౌజ్ చూడండి బాగుంది కదా. ఇది క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ అనమాట. వెల్వెట్ క్లాత్ మీద ఇలాగా చిప్స్ వర్క్ అయితే ఇచ్చారు, నెక్ డిజైన్ అయితే ఇచ్చారు. నేను ఒకసారి మగ్గం వర్క్ చేస్తారు కదా, షాప్కి వెళ్ళాను అనమాట. అక్కడ థ్రెడ్ వర్క్లు, తర్వాత ఏమో కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్, ఇవన్నీ కాకుండా ఇలాంటి అంటి అంటిస్తారు కదా గమ్ముతో చిప్స్ని, అవి ఆ వర్క్ కూడా చేస్తున్నారు అనమాట. అవి ఒక బ్లౌజ్ చేయడానికైతే మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే తీసుకుంటున్నారు. ఇది ఎంత చేయించుకున్నారని అడిగాను అనమాట. ఇదైతే చీరలోనే వచ్చిందంటండి, ఇది స్పెషల్గా ఏం చేయించలేదంట, చీరలోనే అలా వచ్చిందంట. అది ఆరెంజ్ కలర్ చాలా బాగుందనమాట. మొత్తం చీర అంతా కూడా చిప్స్ వర్క్ అయితే వచ్చింది. Black chip, orange colour sari, దాని మీద బ్లాక్ చిప్పు వైట్ చిప్పు వచ్చింది. బ్లౌజ్ అయితే అలా ఇచ్చాడనమాట. ఇంకా అవైతే మిషన్ దగ్గరికి అయితే పట్టుకెళ్ళి ఇచ్చాను. వాళ్ళ ఇంటి దగ్గర అయితే పావురాలు ఉన్నాయన్నమాట. ఇంకా అవి చూడగానే ఇంకా అక్కి అయితే ఆగిపోయి కాసేపు అయితే ఉంది అక్కడ. ఒక చిన్న క్లిప్ అయితే తీసాను అక్కడ. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసి ఇంకా లాక్ వేసేసుకుని మేమైతే బయలుదేరాము స్కూల్కి. రోజు కూడా లంచ్ ఆఫ్టర్నూన్ వచ్చాక అయితే వండుతున్నాను కదా, పాపం వీళ్ళకి ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఏం చేశానంటే ఈరోజు మార్నింగే లేచి క్యారెట్ ఫ్రై చేసేసాను అనమాట. నేనైతే చెక్కు తీసి పెట్టుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసి నైట్ మార్నింగ్ అయితే ఫ్రై చేసేసాను. ఈయన కూడా మార్నింగే లేచి అత్తయ్య గారికి అయితే ఆపరేషన్ చేయించడానికి అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా అందుకని ఇంక ఈయనతో పాటు నేను కూడా లేచి ఏం చేశానంటే గబగబా ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ కంటి ఆపరేషన్ ఎక్కడంటే కపిలేశ్వరపురంలో ఒక హాస్పిటల్ ఉందనమాట, ఐ ఆపరేషన్ చేసేది, చాలా బాగా చేస్తారంట. అందుకని చెప్పేసి అక్కడికైతే తీసుకెళ్తున్నారు. అక్కడ నా ఫ్రెండ్ కూడా ఉందనమాట, తనైతే చూసుకుంటానంది. ఇంకా అంతే ఫోన్ చేసి దానికైతే చెప్పేశాను. ఇంకా వీళ్ళైతే వెళ్ళారు. ఈ రోజైతే ఎనిమిదిన్నర కల్లా ఆపరేషన్ థియేటర్కి అయితే తీసుకెళ్తారంట. తర్వాత లెవెన్కి అయిపోతుంది, ఇంటికైతే పంపించేస్తారంటండి. అక్కడ ఏం ఉంచుకోరంటే ఇంటికి పంపించేస్తానని చెప్పేసి అన్నారు. ఇంకా ఈయన ఎలాగ ఇంక లంచ్కి రారు కదా అని చెప్పేసి ఇంక మాకే కుక్ చేసుకున్నాం అనమాట, ఆదర్శ్కి, నాకు, సాత్వికకి. అయితే సడన్గా ఈయన మళ్ళీ పదకొండింటికి ఫోన్ చేసి నేను వచ్చేస్తున్నాను, ఇంకా ఇక్కడ అయిపోయింది పని అంతాని, లంచ్కి వచ్చేస్తానని చెప్పేసి అన్నారు. ఇంకా అంతే ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఇంకాస్త రైస్ అయితే పెట్టాలి. తర్వాత ఇది మా స్కూల్లో గార్డెన్ అనమాట. చూసారు కదా, ఇందాక చూసారు కదా గుత్తి పూలు అవి. మా చిన్నప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే గుత్తి పూలు ఉన్నప్పుడు అవి తీసి వెనక నుంచి నోట్లో పెట్టుకునేవాళ్ళం అనమాట. అది కాస్త తీయగా ఉండేది, తేనె ఏదో ఉంటుంది కదా, అది చాలా తీయగా ఉండేది అనమాట. ఇంకా పువ్వులన్నీ మేము అలాగే వేస్ట్ చేసేసేవాళ్ళం చిన్నప్పుడు అయితే. ఇప్పుడైతే కోయడానికి కొంచెం బాధగా ఉంటుంది అనమాట, ఎందుకులే కోయడం అని చెప్పేసి వదిలేస్తున్నాను. ఇప్పుడైతే అలా కొయ్యను. ఇదంతా మా స్కూల్లో గార్డెన్ అనమాట. ఇది రోజ్ గార్డెన్. మొత్తం వైట్ కలరు, ఎల్లో కలరు, తర్వాత పింక్ కలరు, రెడ్ కలరు, ఇలాంటివి రోజెస్ అన్నీ కూడా ఉంటాయి. మా ఊరికి దగ్గరే కదా కడియపులంక, అక్కడి నుంచి అయితే తీసుకొస్తారనమాట ఇలా మొక్కలు. ఒకటి కాదు చాలా మొక్కలు ఉంటాయి, చాలా రకరకాల మొక్కలు అయితే ఉంటాయన్నమాట. ఏంటంటే సిస్టర్స్కి ఇలాంటి మొక్కలు ఇలా గార్డెనింగ్ చేయడం చాలా ఇష్టం అనమాట. అందుకని వాళ్ళ హౌస్ దగ్గర ఉంటాయి ఇలాంటి గార్డెన్. తర్వాత స్కూల్లో కూడా ఎక్కడ చూసినా మనకి రోజ్ ఫ్లవర్స్ అని, చామంతి పూలని, క్రోటన్ అని, ఇలా ఇంకా రకరకాల కొన్ని అయితే నాకు పేర్లు కూడా తెలియవు అనమాట. అన్ని మొక్కలు అయితే పెంచుతారు. ఇదంతా కూడా గార్డెనే. మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే చిన్న వీడియో అయితే తీసాను అనమాట. నిన్న ఈవినింగ్ ఫ్రీ అయ్యాక నేను యూట్యూబ్ చూస్తున్నప్పుడు విహారీ గారి ఛానల్ వచ్చిందనమాట. ఆయన ఎక్కువ హర్రర్ అంటే గోస్ట్కి సంబంధించినవి, ఎక్కడైనా పాతబడిన హౌస్లో ఎవరైనా గోస్ట్ ఉందని చెప్తే ఈయన వెళ్ళి ఫైండ్ అవుట్ చేస్తారు కదా, ఉందో లేదో అని చెప్పేసి. అలాగే నేను ఏం చేశానంటే ఆ వీడియోస్ వచ్చినప్పుడు ఒకటి రెండు చూశాను అనమాట. I think అవి చూసిన తర్వాత ఇంక మళ్ళీ మామూలుగానే నా వర్క్స్ అన్నీ చేసుకుని నైట్ పడుకుని పోయాను. పడుకున్న తర్వాత అవి ఆల్రెడీ నేను చూసినందువల్ల నా మైండ్లో ఉన్న ఉన్నట్టున్నాయి అవి. అది నిన్న ఏమైందంటే నేను అక్కి దగ్గర పడుకున్నాను కదా, పడుకుని లెఫ్ట్ సైడ్కి తిరిగాను అనమాట. తిరిగి కళ్ళు ఓపెన్ చేస్తే నాకు పక్కన నిజంగా ఎంత భయం వేసిందంటే పక్కన ఎవరో కూర్చున్నట్టుగా అనిపించింది, బ్లాక్గా ఒక షాడోలో అనమాట. అప్పుడు నాకు చాలా భయం వేసింది అనమాట. అప్పుడు వెంటనే కళ్ళు తెరిచి గట్టిగా చూస్తేనేమో ఎవరు లేరు. ఈయన లేపుదాం అనుకున్నాను, కాకపోతే ఈయన చాలా డీప్ స్లీప్లో ఉన్నారనమాట. సర్లే ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి వెళ్ళి వాటర్ తాగేసి వచ్చేసి అయితే పడుకున్నాను. ఇంక తర్వాత మళ్ళీ ఏమనిపించలేదు. కళ్ళు ఓపెన్ చేస్తే మార్నింగ్ అయిందనమాట. ఒకసారి అలాగే అనమాట, ఎప్పుడు అనుకుంటున్నారు, నా చిన్నప్పుడు కూడా అలాగే ఇలాంటి హర్రర్ సినిమా ఒకటి చూసి పడుకుని పోయాను. పడుకున్న తర్వాత అర్ధరాత్రి లేస్తాం కదా, కళ్ళు అది ఓపెన్ చేస్తాం కదా, అలా ఓపెన్ చేసినప్పుడు కార్నర్లో అనమాట, కార్నర్లో అక్కడ ఎవరో ఉండి ఇలా ఇలా అలా రారా అన్నట్టుగా అనిపించింది అనమాట. అప్పుడు కూడా చాలా టెన్షన్ పడ్డాను అనమాట. గుండె అయితే చాలా ఫాస్ట్గా కొట్టేసుకుంది. తర్వాత చిన్నప్పుడు నాకు భయం ఉండేది కాదనమాట. ఇప్పుడైతే చిన్న చిన్న విషయాలకు కూడా భయపడుతూ ఉంటాను, కానీ చిన్నప్పుడు అస్సలు భయం ఉండేది కాదు. అప్పుడు అలా కదిలినప్పుడు మళ్ళీ నేనే అలాగే తీక్షణంగా దాన్నే చూసాను అనమాట. అసలు అదేంటి, నిజంగా ఇదేనా గోస్టేనా అన్నట్టుగా చూస్తే తర్వాత నేను కనిపెట్టింది ఏంటంటే, నేను హ్యాంగర్కి బట్టలు తగిలిచ్చాను అనమాట నా టాప్. ఆ టాప్ నీడ ఈ కార్నర్లో పడిందనమాట. మళ్ళీ ఇంకొక సందర్భం కూడా ఉందన్నమాట. అదేంటంటే ఒకసారి మా చిన్నప్పుడు అనమాట, అక్క నేను మా అమ్మ పడుకున్నాము. పడుకున్నప్పుడు అర్ధరాత్రి మెలకు వచ్చిందనమాట. మెలకు వస్తే అంతా చీకటిగా ఉంది. ఒకసారి మా అక్కని మా మమ్మీని చూసి మళ్ళీ నేను పడుకుని పోయాను అనమాట. పడుకున్నాను కానీ వెంటనే నిద్ర రాలేదు. నిద్ర రాకపోతే అలాగే పడుకున్నాను. పడుకుంటే ఈ లోపల గజ్జల సౌండ్ వస్తున్నాయి అనమాట. ఆ గజ్జల సౌండ్ కూడా ఎలా అనుకుంటున్నారు, ఇంటి చుట్టూ తిరుగుతున్నట్టు, ఇంటి దగ్గరే తిరుగుతున్నట్టు వస్తుందన్నమాట. నేను అది వినేసరికి నాకు చాలా భయం వేసింది అనమాట. అప్పుడు మా మమ్మీ లేపి, అమ్మ అమ్మ గజ్జల సౌండ్ వస్తుందని అంటే మా మమ్మీ కూడా విన్నారు, మా మమ్మీ కూడా వినిపించింది అనమాట. అప్పుడు నాకు చాలా భయం వేసింది. ఆ మార్నింగ్ అయిపోయిన తర్వాత మా మమ్మీని అడిగాను అనమాట, ఏమని, అమ్మ అలా ఎందుకు వస్తాయమ్మా, అసలు ఎందుకు వినిపిస్తున్నాయి అలాగా, నాకు ఈ రోజే కాదు మొన్న ఇంకో రోజు కూడా వినిపించినాయి అని అంటే, అప్పుడు అమ్మ అలాగే వినిపిస్తాయి, కొన్ని కొన్ని ఉంటాయి కదా, దేవుడు అన్నప్పుడు దయ్యం కూడా ఉంటుంది కదా, అలా వినిపించినప్పుడు బయటికి రావడం ఏంటో చూడడం అలాంటివి ఏం చేయకు, వాటర్ తాగేసి పడుకో.
ఇంకా భయం వేస్తే అక్కకి నాకు మధ్యలో పడుకో అని చెప్పేసి చెప్పింది అనమాట. అయితే నేను అప్పుడు కొంచెం ధైర్యంగానే ఉండేదాన్ని అనమాట. అలా జరిగిన ఒక నెక్స్ట్ త్రీ డేస్ వరకు కూడా అలా వినిపించాయి. ఇంకా తర్వాత మళ్ళీ వినిపించడం మానేసినాయి అనమాట. ఎప్పుడైనా మా ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుకుంటాం కదా, మాట్లాడుకున్నప్పుడు ఎప్పుడైనా ఇలాంటి దయ్యాలు సంబంధించి ఏమన్నా మ్యాటర్ వస్తే మా ఫ్రెండ్ ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే దయ్యాలు డైరెక్ట్గా కనిపిస్తాయంట. మరి అది నిజమో అబద్ధమో అయితే తెలీదు. నేను ఎప్పుడు తనకు తన దగ్గరికి టాపిక్ తీసుకొచ్చినా నాకు మొన్నే కనిపించింది, నేను ఎప్పుడైనా తొమ్మిది పది ఆ టైంకి నేను బయటకు వచ్చినప్పుడు ఆ డాబా మీద కనిపిస్తుంది, ఆ చెట్టు మీద కనిపిస్తుంది అని చెప్తుంది అనమాట. నాకేమో ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, నిజంగా అలా కనిపిస్తాయా అని చెప్పేసి. మరి నాకు ఎప్పుడు కనిపించలేదని చెప్తే తనేమో కొంతమందికే కనిపిస్తుంది, నాకు కనిపిస్తాయి అని చెప్పేసి అంటది అనమాట. మరి నీకు భయం ఏదా అంటే భయం ఏదు, మా అవి ఏంటంటే మనుషుల్లాగే వచ్చి అలా కూర్చుంటాయి అంతే, మనం ఏమైనా వాటి దగ్గరికి వెళ్తేనే అవి మన దగ్గరికి వస్తాయి అంతే, మనం ఏం పట్టించుకోకుండా వాటి ముందు ధైర్యంగా వెళ్ళిపోయామనుకో అవి ఏమి మనల్ని ఏం చేయవని చెప్పేదనమాట. ఎప్పుడైనా ఇలా డిస్కస్ చేసిన ఆ రోజు నైట్ అయితే నిద్ర పట్టేది కాదనమాట, ఇంకా అవే గుర్తొస్తూ ఉండేవి. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్పానంటే నాకు నైట్ జరిగింది కదా, సో అవన్నీ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే చెప్పాను. నిజంగా ఉంటాయంటారా అసలు దయ్యాలు నిజంగా కనిపిస్తాయా? ఏమో నాకు ఒక్కోసారి ఏమో దయ్యం చూడాలనిపిస్తూ ఉంటుంది అనమాట. అసలు ఎలా ఉంటుంది ఏంటి అంటే, కొంతమంది ఏమో బ్లాక్గా ఉంటుంది అంటారు, కొంతమంది ఏమో వైట్గా ఉంటుంది అంటారు, జుట్టు విరబూసుకుంది అంటారు, కాళ్ళు వెనక్కు ఉంటాయి, తల ఏమో ముందుకుంటుంది, ఏవో చెప్తారు కదా. అవన్నీ విని విని నాకు ఒకసారి చూడాలనిపిస్తుంది అనమాట. కానీ ఏం చేస్తాంలే, దయ్యాలతో పెట్టుకుంటే మళ్ళీ మనకే ప్రాబ్లము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంటికి వచ్చాం అనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఆల్రెడీ వండేసాను కాబట్టి ఇంక వెంటనే అయితే లంచ్ అయితే పెట్టేశాను అక్కీకి ఆదర్శ్కి. అయితే అక్కీకి అన్నం తినిపిస్తుంటే చూసారు అసలు కుదురుగా కూర్చోదనమాట. అటువైపు పరిగెట్టి ఇటువైపుకి వెళ్ళి మంచం కిందకి వెళ్ళి ఇలా చేస్తుంది. వీడు కూడా ఇంక దాంతోపాటు ఆడుతున్నాడు అనమాట. ఆదర్శ్ కానీ అక్కి కానీ కూరల దగ్గర ఇబ్బంది పెట్టరనమాట. అంటే ఇప్పుడు ఆదర్శ్ ఉన్నాడు అనుకోండి, కొంతమంది పిల్లల్ని చూస్తున్నాను కదా, ఏ కూర పెట్టినా తినరు, నాకు అదొద్దు, నాకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి, ఎగ్ ఫ్రై అని, బంగాళదుంప అని, లేదంటే చికెన్ అని, మటన్ అని అవే కావాలని అంటారు. కానీ ఆదర్శ్ ఏంటంటే ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదనమాట, ఏం వేసినా తింటాడు. తర్వాత అక్కి కూడా తింటుంది ఆల్మోస్ట్ అన్ని, కాకపోతే ఇష్టంగా తినేది మాత్రం కక్క అనమాట. అంటే చికెను మటను ఇవి తింటుంది అనమాట బాగా, పచ్చిరొయ్యలు ఇలాంటివి ఎక్కువ తింటుంది బాగా. అయితే వీడు వాటి జోలికి వెళ్ళాడు కానీ మిగతా వెజిటబుల్స్ అన్నీ తింటాడు. అయితే అక్కి నాన్ వెజ్తో పాటు వెజిటబుల్స్ కూడా తింటుంది అనమాట. ఈ విషయంలో మాత్రం నేను అదృష్టవంతురాలు అని చెప్పాలన్నమాట. ఎందుకంటే పిల్లలు అసలు ఫుడ్ దగ్గర ఎంత ఇబ్బంది పెడతారంటే కొంతమందిని చూస్తానండి బాబు, చాలా ఇబ్బంది పెడతారనమాట. నాకైతే ఇంకా ఆ ప్రాబ్లం అయితే లేదు. ఈయనైతే వస్తూ వస్తూ ఏదో కూర తీసుకొచ్చారనమాట. నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఏ చికెనో ఏ మటనో ఏ ప్రాన్సో తెచ్చేసారు, ఇంకేముంది అయితే కుమ్మేద్దాం అనుకున్నాను. తీరా అది ఓపెన్ చేసి చూస్తే మీరే చూడండి ఏం కూర తెచ్చారు అంటే, ఈయన ఒక షాప్కి వెళ్ళారంట, షాప్ దగ్గర ఆగారంట, అక్కడేమో కర్రీ పాయింట్ ఉందంట. అక్కడ ఈ కర్రీని చూడగానే టెంప్ట్ అయ్యారంట, అందుకని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంక ఈయనకైతే రైస్ పెడుతున్నాను. ఆదర్శ్కి అక్కికైతే లంచ్ అయిపోయింది, మరి సరిపోదు కదా. అండ్ యాక్చువల్గా మేము ముగ్గురికే వండుకున్నాం అనమాట. ఈయన ఇంక లంచ్కి రారని నేను ఫిక్స్ అయిపోయి మా ముగ్గురికే చేసుకున్నాము. అయితే ఈయన మళ్ళీ వచ్చారు కదా, అందుకని రైస్ అయితే పెట్టాను.
అయితే ఇంక కూర అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. ఎందుకే ఏం కూర తెచ్చారో చూడండి, మీరే చూడండి. పునుకులు పులుసు. దీనికి టెంప్ట్ అయ్యారంటే ఎవరైనా ఏ చికెన్ ఫ్రైయో చూసి లేదంటే మటన్ ఫ్రైయో చూసి ఏమైనా టెంప్ట్ అవుతారు. ఈయనేంటో పునుకులు పులుసుకి టెంప్ట్ అయ్యి పునుకులు తెచ్చుకున్నారనమాట. ఈ కూర అస్సలు నచ్చలేదు నాకైతే, అస్సలు నచ్చలేదండి. ఎలా ఉందనుకుంటున్నారు? వాటర్లోని ఉప్పు కారం పసుపు వేసేసి ఈ పునుకులు వేసేస్తే అది పీల్చుకుంటే ఎలా ఉంటుంది కూర, అలా ఉందన్నమాట. నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా తర్వాత ఆదర్శ అయితే నాకు మామిడికాయ కావాలన్నాడు. ఇంక వాడికైతే కోసేసి ముక్కలు చేసేసి ఫోర్క్ అయితే ఇచ్చాను అనమాట. అదైతే తింటున్నాడు. ఈ లోపల రైస్ అయిపోయింది. పిల్లలిద్దరూ అయితే ఆడుకుంటున్నారనమాట. ఈ లోపు నేను రైస్ పెట్టేశాను. ఈయన నేను అయితే కూర్చుని ఇంకా తినడం స్టార్ట్ చేశాను.
Happy birthday! It's a birthday! Happy birthday to you.
ఎవరిది బర్త్డే?
అందరి
అన్నదా? అన్నది ఇప్పుడు కాదు, సెప్టెంబర్లో.
It's a birthday! Happy birthday! Happy birthday! Happy birthday!
నేను పాడతా, నేను పాడతా.
It's a birthday. Happy birthday. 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 It's a birthday.
చూసారా ఎలా అరుస్తుందో, తెగ తిప్పేసుకుంటుంది. ఏంటో నాకు అర్థం కాదు. ఏ పాట పాడినా ఆ పాటకి ఇలా ఇలా తెగ తిప్పేసుకుంటుంది అనమాట. ఒక్కొక్కసారి దీని చేష్టలు చూస్తే నేనైతే పడి పడి నవ్వుతాను. ఒక్కొక్కసారి వీడియో తీద్దాం అనుకునేసరికి అది ఆపేస్తుంది అనమాట. అస్తమానం నేను కెమెరా ఓపెన్ చేసి పెట్టుకోను కదా, అందుకని చెప్పేసి అవి చాలా మిస్ అయిపోతాయి. మీకు నేను చూపిద్దామని చెప్పేసి అనుకుంటాను కానీ మిస్ అయిపోతాను.
మాతకమ్మ, మీది మీది గుమ్మ మీది పేరేంటి? అన్న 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 పాప ఎక్కడ కట్టు సమబడి. మమ్మీ నన్ను మమ్మీ నన్ను మాతకమ్మ మాతకమ్మ, ఇది మీది గొప్ప పండు, మీది పేరేంటి?
మీరి మీరి.
అమ్మ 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 పాప ఎక్కడ కట్టు సమబడి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే నా ఛానల్ ఇంకా గ్రో అవడానికి నాకు సపోర్టింగ్గా ఉంటుంది. Please subscribe and support my channel. Thank you for watching friends. Bye bye.